నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఇంకో విషయం కూడా ఆలోచించాలి, తల్లిదండ్రులు కానీ ప్రభుత్వాలు కానీ ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు ఈ స్వతంత్ర భారతదేశంలో ప్రతి ఒక్కరికి కొన్ని హక్కులు ఇచ్చిండ్రు. ఆ హక్కులకు ప్రభుత్వం వాటిని కాపాడాల్సిన అవసరం ఉన్నది. అన్నిటికంటే ముఖ్యమైనది ప్రతి ఒక్కరు కోరుకునేది ఉచిత వైద్యం, ఉచిత విద్య అని చెప్పేసి కోరుకుంటారు. కానీ ఈరోజు ఉచిత విద్య అనేది అసలు పేదవానికి అందనంత దూరంలో తయారైపోయింది. కాబట్టి దీనిపైన అధికారులు కానీ ఆ తల్లిదండ్రులు కానీ ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వాలు కూడా దీనిపైన ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మొన్న ఒక విషయం మనం చూసుకుంటే అంధకారంలో బాలల భవిష్యత్తు తయారైతా ఉన్నది. చదువులను చక్కదిద్దండి, బడులను బాగు చేయండి అని చెప్పేసి ఒక శీర్షిక వచ్చింది. బాలల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయండి, విద్యా హక్కు ప్రతి చిన్నారి పుట్టుకతో వచ్చే హక్కు, దాన్ని కాలరాసే అధికారం ఏ ప్రభుత్వానికి లేదు. అందాక అధికారుల తనిఖీల్లో బయటపడ్డ వాస్తవాలు. అయితే మొన్న అధికారులు గవర్నమెంట్ స్కూళ్లను తనిఖీ చేస్తే 39 స్కూళ్లను తనిఖీ చేస్తే 16 స్కూళ్లలో విద్యార్థులు లేరు. కొన్ని స్కూళ్ళల్లో వాళ్ళకి సరిపడేటువంటి టీచర్స్ లేరు. కొన్ని స్కూళ్ళల్లో కొన్ని మౌలిక వసతులు కూడా లేవు. అంటే ఈరోజు ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటా ఉన్నది, మేము ఉచితంగా విద్యను అందిస్తాను, మేము వేల కోట్లు విద్య పైన ఖర్చు పెడతాను అని చెప్పేసి అంటా ఉన్నారు. ఈరోజు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి వాళ్ళకు న్యాయబద్ధంగా వాళ్ళకు అభివృద్ధి చెందే విధంగా ఉండాలి. మీరేదో పేపర్లకు పరిమితం అయిపోయి ఏదో మేము ఖర్చు పెడతాం అని చెప్పేసి విద్యా వ్యవస్థను గాడిలో పెట్టకుండా కార్పొరేట్ వ్యవస్థలో కొమ్ము కాస్తారని చెప్పేసి ప్రజలు అంటా ఉన్నారు. కానీ ఇప్పుడు మీకు విషయాన్ని సూటిగా మేము మీ సమాజాన్ని తెలియడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే గతంలో 2011 సంవత్సరం నుంచి విద్యా హక్కు చట్ట సాధన సమితి అని ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినాం. అది ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళలో ప్రతి ఒక్కరికి 25% సీట్లు ఇవ్వాలని చెప్పేసి తల్లిదండ్రులను మొబిలైజేషన్ చేసుకుంటా రాష్ట్రం మొత్తం పర్యటన చేసినాం. కానీ అక్కడ ప్రజల నుంచి పూర్తి స్పందన రాలేదు. ఇప్పటికైనా TRnijam ఒకటి కంకణం కట్టుకున్నది. ఏంటంటే ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళలో 25% సీట్లను ఫ్రీగా ఇవ్వాలి. ఇది విద్యా హక్కు చట్టంలో ఉన్నటువంటి హక్కు. ఇది 2009లో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఏర్పడినప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక దీన్ని చట్టంగా చేసిండ్రు. ఈ 2010లో ఆమోదం పొందింది. కానీ ఈ రోజు వరకు కూడా తల్లిదండ్రులకు తెలియని విషయం. ఎందుకంటే అనుకుంటా అంటారు, ఈ రోజు తల్లిదండ్రులంతా కష్టాలు చేసి నష్టాలు భరించి ఆ పిల్లల చదువును గవర్నమెంట్ స్కూళ్ళ పైన నమ్మకం లేక వాళ్ళు ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో పంపిస్తూ ఉన్నారు. కానీ ఫీజులు కట్టలేక వాళ్ళ జీవితాలను ఇబ్బందులకు గురి చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఒక విషయం ఆలోచించాలి తల్లిదండ్రులారా, విద్యా హక్కు చట్టం అనేది ఉన్నది. అది ప్రతి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో 25% సీట్లను కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాల సారథ్యం నడపాల్సిన అవసరం ఉన్నది. కానీ ఇది మీరు ఏ రోజు కూడా ఆలోచించే సందర్భంలో లేరు. మీకు నచ్చిన నాయకుడు వెనకాల కొమ్ము కాసుకుంటూ జేజేలు కొట్టుకుంటూ మీ జబ్బలు కాయలు కాస్తానే తప్ప మీ బిడ్డల భవిష్యత్తు కోసం మీరు నిలబడతలేరు. TRnijam ఇప్పటి నుంచి విద్యా హక్కు చట్టం కోసం పోరాడడానికి సిద్ధంగా ఉన్నది. మీ వంతు సహాయ సహకారాలు మాకు అందియాలని చెప్పేసి, మీ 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 వంతు ఆశీస్సులు మా పైన ఉండాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను. ప్రతి ఒక్క పిల్లవాడికి విద్యా హక్కు చట్టం అనే హక్కును కల్పించాలి. తల్లిదండ్రులను బాధ్యత తీసుకోవాలి. ఏందాక పొద్దాక పనిచేసి వచ్చి సాయంత్రం మందు దుకాణంలో కూర్చొని ముచ్చట్లు పెట్టడం కాదు. పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లలకు వాళ్ళకు మంచి భవిష్యత్తు చేయడం కోసం మేమంతా ప్రయత్నం చేయాలి. కానీ ఆ నాయకుడు ఇది చేసిండా, ఈ నాయకుడు ఇది చేసిండా జబ్బులు జరుచుకోవడం కాదు. పిల్లల భవిష్యత్తు కోసం మేమంతా ప్రయత్నాలు ఉండాలని చెప్పేసి, విద్యా హక్కు చట్టం అమలు చేసేందుకు మీ ప్రయత్నం ఉండాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రోజు బీసీలకు సంబంధించినటువంటిది 42% రిజర్వేషన్ అని చెప్పేసి అంటా ఉన్నారు. ఎంతమంది నాయకులు రోడ్లపైకి వచ్చి చేస్తానరా పుట్టినని చెప్పి ఏ పార్టీ వెళ్తే ఆ పార్టీ వెనకాల పడి పోతా ఉన్నారు. కానీ ఒక త్రిమూర్తులాగా విశారదన్ మహారాజు, ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులు, జస్టిస్ ఈశ్వరయ్య వీళ్ళు ముగ్గురు కలిసి ఒక ఉద్యమాన్ని వాళ్ళ భుజాల పైన వేసుకున్నారు. ఎంతమంది మీ సహాయ సహకారాలు వాళ్ళ పైన మీరు అందిస్తా ఉన్నారు. ఏ ఇంట్లో కూర్చొని జబ్బలు జరుచుకొని మేము బీసీ ఉద్యమం బీసీ ఉద్యమం అంటే పని చేస్తుంది. ఇప్పటికైనా బీసీ నాయకులు కూడా ఆలోచన చేయాలి, వాళ్ళతోటి మీరు నడవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను. విద్యా హక్కు చట్టం అనేది ప్రభుత్వం 100కు 100 పాళ్ళు అమలు చేయాలి. ఏదో మేము పైసలు ఖర్చు పెడతాం అని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడం కాదు, నిజంగా వాళ్ళ జీవితాల్లో మార్పులు తేవాలని చెప్పేసి, ఆ తల్లిదండ్రులకు భరోసా ఉండాలని చెప్పేసి, వాళ్ళకి ఇచ్చినటువంటి హక్కును మీరు అమలు చేయాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను.